చూడండి ఎన్ని కోళ్ళు ఉన్నాయో నాటుకోళ్ళు. ఏమయ్యి కోసి తింటే ఎట్లా మజా వస్తుందంటే ఒకటి కాదు రెండు కాదబ్బా. చూడు మస్తు పుంజులు, ధూమ్ ధామ్ పుంజులు. ఇక చూస్తుంటేనే అట్లా ఉన్నాయి అనుకో. ఈడ ఎక్కడ వచ్చినామంటే చౌటుప్పల్ లోపల కొత్తగూడెం అనమాట. ఇక్కడ వచ్చినాం. ఇక రేపు తింటే కథ ఉంటుంది, మజా ఉంటుంది. ఇక అన్నీ చూడు ఎట్లుండయో అసలు పుంజులు, మస్తు మస్తు పుంజులు. మావోడేమో దీంటిని పట్టుకోవాలని మస్తు హుషారుండడు, ఫుల్ ఎంజాయ్ చేస్తుండు వీటిని చూసి. మీకు ఎంతమందికి నాటుకోళ్ళు అంటే ఇష్టమో ఒకసారి కామెంట్ చేయండి. చూడు ఎట్లా ఇవి చిందర బందర ఎట్లా లోపల ఒక్కొక్కటి ఎట్లా దూరుకున్నాయి చూడండి. మస్తు బాగుండయి కదా. చూడు ఎన్ని పెంచుతుర్రంటే ఇల్లు ఒకే ఇంటికాడే అనమాట ఇవన్నీ వాళ్ళవే. చూడు ఎన్ని పుంజులు ఎన్ని పెట్టెలు అసలుకి. చూడు ఒక్కొక్కటి ఎట్లా వస్తున్నాయో, సింహాలు వచ్చినట్టు. వావ్ సూపర్ వస్తున్నాయి. హాయ్ చెప్పు, హాయ్. ఎట్లా చూస్తున్నావు నువ్వు కోళ్ళు? చూడు ట్రాక్టర్లు అన్నీ ఎట్టుంది కథ అంతా. పల్లె వాతావరణం సూపర్ సూపర్ ఉంది కదా. బాయ్.